jangareddigudemలో సుబ్బంపేట నందు రాంబాబు అనే కిడ్నీ వ్యాధిగ్రస్తుడికి k 9 సంస్థ ఆర్థిక సహాయం అందజేసింది. బాదరాల రాంబాబు పడుతున్న ఇబ్బందిని గురించి k 9 సంస్థ అధ్యక్షులు తొమ్మిదేళ్ల శ్రీనివాస్ దృష్టికి తీసుకురావడంతో ఆ సంస్థ ఆధ్వర్యంలో పదిహేను వేల రూపాయలను అందజేసినట్లు చార్టర్డ్ అకౌంటెంట్ దాకారపు కృష్ణ తెలిపారు. కష్టమొస్తే కాపు కాద్దాం అనే పిలుపులో భాగంగా కాపు సోదరులకు ఏదైనా అవసరమైతే తమ వంతుగా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. k 9 వైద్య విభాగ అధ్యక్షులు డాక్టర్ శివశంకర్ ఆధ్వర్యంలో డయాలసిస్ కు అవసరమైన సదుపాయం అందిస్తామని తెలిపారు. ప్రతి నెల పెన్షన్ వచ్చేందుకు జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేయనున్నట్లు తెలిపారు. k 9 చేస్తున్న కృషిని పలువురు అభినందించారు.
jangareddigudem మండలం jangareddigudem మండలం సుబ్బంపేట కాలనీలో బాదరాల రాంబాబు గారు అనే ఆయనకి గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఆరోగ్యపరంగా బాగా ఇబ్బందిగా ఉండటం, డయాలసిస్, కాళ్ళు చేతులు లేగలేని పరిస్థితిలో ఉండటం వల్ల మాకు కేనైన్ సిబ్బందికి తెలియజేసిన వెంటనే నిన్న మేము ఇక్కడికి వచ్చి వారి ఆరోగ్య పరిస్థితిని అన్నీ గమనించి మేము కొంత సహాయంగా, ఆర్థిక సహాయంగా ఒక పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాము. అదేవిధంగా ఆయనకి త్వరితగతిన డయాలసిస్ ద్వారా పెన్షన్ ఇప్పించే విధంగా, అదేవిధంగా కాళ్ళు చేతులు పనిచే పనిచేయట్లేదు కాబట్టి మంచం మీద పూర్తిగా ఉండి కాలకృత్యాలు తీర్చుకుంటున్నాడు కాబట్టి ఆయనకి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇచ్చే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజున jangareddigudemలో సుబ్బంపేట ప్రాంతంలో నివసించేటటువంటి బాదరాల రాంబాబు అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాలుగా డయాలసిస్తో బాధపడుతూ చాలా నిరుపేద కుటుంబం, ఉండడానికి సరైన ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితుల్లో కుటుంబానికి పెద్ద దిక్కైన రాంబాబు గారు పూర్తిగా మంచం మీద పడటంతో రెండు రోజుల క్రితం k 9 అధ్యక్షులు తొమ్మిదేళ్ల శ్రీనివాస్ గారి దృష్టికి ఈ యొక్క పరిస్థితిని తీసుకురావడం, నిన్న ఇక్కడ బాదరాల రాంబాబు గారిని సందర్శించి ఆయన పరిస్థితి గురించి తెలుసుకుని k 9 సంస్థ ఏదైతే కష్టం వస్తే కాపు కాద్దాం అనే నినాదంతో కష్టంలో ఉన్నటువంటి కాపు సోదరులకి అండగా నిలబడే ఉద్దేశంతో స్థాపించబడిందో ఆ యొక్క లక్ష్యంతో
అవకాశం ఉన్నంత వరకు, చేయగలిగినంత వరకు, శక్తి మేరకు ప్రతి ఒక్కరికి కూడా కాపు కాస్తుందనడంలో సందేహం లేదు. ఈ సందర్భంగా ఏంటంటే బాదరాల రాంబాబు గారికి k 9 సంస్థ నుండి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం, అలాగే k 9 అధ్యక్షులు తొమ్మిదేళ్ల శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి, ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి ప్రతి నెల పెన్షన్ కోసం వినతి పత్రం కూడా అధ్యక్షులు శ్రీనివాస్ గారు ఈ రోజున అప్లికేషన్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ట్రీట్మెంట్ కూడా k 9 యొక్క వైద్య విభాగ అధ్యక్షులు డాక్టర్ శివశంకర్ గారు ఆయన యొక్క డయాలసిస్ ట్రీట్మెంట్ కూడా ఆయన వంతుగా ఆయన సహకారం అందిస్తానని తెలియజేయడం, ఈ యొక్క కుటుంబానికి k 9 సంస్థ ద్వారా మనోధైర్యాన్ని మేము ఈ రోజున కల్పించామని మేము నమ్ముతున్నాం.